Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ, చూస్తుంటేనే తినాలనిపించే మంచి colourful and also a healthy రెసిపీతో ఇవాళ మీ ముందుకు వచ్చేసేసాను. ఇదైతే చాలా టేస్టీగా ఉండటమే కాదండో, ఈ ఒంటికి చక్కగా చలువ చేస్తుంది, తింటుంటే తినాలనిపిస్తుంది. ఇంకా ఫ్రూట్స్ బోల్డ్ అన్ని మీ పిల్లల చేత తినిపించాలనుకుంటున్నారా? అయితే మీరు ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయాల్సిందే. ఇదైతే వాళ్ళకి తెగ నచ్చేస్తుంది. ఇంతకీ ఏంటి రెసిపీ అంటారా? ఫలూదా అండి. ఫలూదా కానీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే సేమియా ఉంటుంది కదా, దాంతో తయారు చేస్తున్నాను. రండి రండి ప్రిపేర్ చేసేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోండి. రోస్టెడ్ సేమియా ఉంటాయి కదా, నేను అవి తీసుకున్నాను. వాటిని చక్కగా వేసేసి ఒక నిమిషం అలా అలా వేపేసేయండి. ఇప్పుడు పాలు 2 గ్లాసుల వరకు వేసేసాను. ఒక ఉడుకు పట్టగానే యాలుకల పొడిని వేసాను. ఒక 5-6 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని వేసేసి అంతా కూడా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసి ఉడికించండి. ఈ లోపల ఒక బౌల్లోకి ఒక కప్పు పాలు తీసుకొని 2-3 టేబుల్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడరు, అలాగే ఇంకొక 2-3 టేబుల్ స్పూన్స్ మిల్క్ పౌడరు, ఇవి రెండు కూడా యాడ్ చేసేసి చక్కగా ఉండలు లేకుండా బాగా కలిపేసేయండి. చూడండి, మనకి సేమియా అనేవి కొంచెం బాయిల్ అయినాయి. అప్పుడు మనం మిక్స్ చేసుకున్న పాలని దీంట్లో యాడ్ చేసేసి అంతా కూడా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోండి. ఒక్క 5 మినిట్స్ అలా అలా ఉడికించుకుంటేనే చూడండి ఎంత బాగా చిక్కపడిపోయిందో. ఇది చల్లారినాక ఒక బౌల్లోకి వేసేసుకొని 2-3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు సబ్జాల్ని ఒక కప్లోకి తీసుకొని వాటర్ వేసుకొని ఒక 2 గంటలు నేను నానబెట్టుకున్నాను. అంటే అది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడే ఇవి కూడా నేను నానేసుకున్నానండి. మీరు రెసిపీ ఈవినింగ్ సర్వ్ చేసుకునే ముందైనా సబ్జాలు నానేసుకోవచ్చు. సబ్జాలని వేయటం వల్ల మనకి చక్కగా ఒంట్లో వేడి తగ్గుతుంది. ఇంట్లో పెద్దవాళ్ళకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ ఫుడ్ని తీసుకోవటం వల్ల వాళ్ళకి చక్కగా కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు ఈవినింగ్ చూస్తే ఇదంతా కూడా చక్కగా చిక్కబడిపోయిందండి. మీరు ఇది కొంచెం లూజ్గా తినాలనుకుంటే పాలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకొని ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకున్నాను. మిక్సింగ్ బౌల్లోకి ముందుగా సబ్జా గింజల్ని నానినవి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. మిగిలినవి మళ్ళీ అట్టే పెట్టుకోండి. తర్వాత పైన సర్వ్ చేసుకుందాము. చూడండి, ఇది భలే కలర్ఫుల్గా ఉంటుంది. తర్వాత దీంట్లో రూ అబ్జా అని దొరుకుతుంది బయట మార్కెట్లో, దాన్ని సబ్జాల పైన పోసేసాను. రూ అబ్జాని తీసుకోవటం వల్ల కూడా ఎండాకాలం ఒంటికి చలువ చేస్తుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా సేమియాతో ఉడికించుకున్న మిశ్రమం, దాన్ని కూడా వేసేసి నా దగ్గర ఉన్న ఫ్రూట్స్, కివి, దానిమ్మ గింజలు, అలాగే యాపిల్ ముక్కలు అన్నీ కూడా అలాగా వేసేసాను. దాని మీద మళ్ళీ మనం రెడీ చేసుకున్న సేమియా మిశ్రమాన్ని వేయండి.
అలా పరిచినట్టుగా చక్కగా పరిచేసేసాను. మళ్ళీ దాని మీద మనం రెడీ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ ముక్కలు, మీ దగ్గర జాంకాయ ఉంటే జాంకాయ వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఫ్రూట్స్ మాత్రం మీ చాయిస్. మామిడికాయ ఉన్నా కూడా చక్కగా పండు మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇలా దీని మీద మళ్ళీ సబ్జాలని వేసేసాను. భలే కలర్ఫుల్గా ఉందండి, అసలు అట్రాక్టివ్గా ఉంది చూడటానికి, అలాగే తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంది. పైన టూటీ ఫ్రూటీ చల్లేసాను, పిల్లలు ఇష్టంగా తింటారని. ఇంకా నా దగ్గర చెర్రీ పండ్లు ఉంటే అవి కూడా పైన పెట్టేసేసాను. చూడండి భలే కలర్ఫుల్గా ఉంది కదా. బయట మార్కెట్లో బోలెడంత రేటు పెట్టి మనం ఫలూదాన్ని కొనుక్కొని తింటుంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నీ హెల్దీ ఐటమ్సే దీంట్లో వేసినవన్నీ కూడా పిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వంటకాల కోసం మన అపూర్వ వంటలు ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఇంత మంచి హెల్దీ రెసిపీని మీరు అస్సలు మిస్ చేయొద్దండి. డెఫినెట్గా మీరు ట్రై చేయాల్సిందే. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.